ఈనాటి వార్తల్లో ముఖ్యాంశాలు. జీవ వైవిధ్య ప్రణాళికలో ప్రతి ఒక్కరూ భాగమవ్వాలి. ప్రతి ఒక్కరూ పది మొక్కలు నాటి పెంచాలి. ఏకో వైజాగ్ ను జయప్రదం చేయాలి. భూగర్భ జల వనరులను పెంపొందించాలి. జీవ వైవిధ్య ప్రణాళికలో ప్రతి ఒక్కరూ భాగమవ్వాలని కృష్ణ విశ్వవిద్యాలయం మాజీ కులపతి సుంకరి రామకృష్ణారావు కోరారు. బుధవారం అనగా ఈ రోజు ఉదయం విశాఖపట్నంలో ఉన్న
పౌర గ్రంథాలయంలో అంతర్జాతీయ జీవ వైవిధ్య దినోత్సవం సందర్భంగా యాక్షన్ ఎయిడెడ్ సంస్థ వారు నిర్వహించిన సమావేశంలో ఆయన మాట్లాడుతూ గ్లోబల్ బయో డైవర్సిటీ ఫ్రేమ్ work అమలుకు మద్దతు ఇవ్వడం ద్వారా జీవ వైవిధ్య నష్టాన్ని ఆపడానికి కృషి చేయాలని ఆయన కోరారు. జీవ వైవిధ్య పరిరక్షణ కోసం ప్రతి ఒక్కరూ పది మొక్కలు నాటి వాటిని పెంచే కార్యక్రమాన్ని మొదలు పెట్టాలని ఆయన కోరారు. అలాగే ప్రభుత్వాలు, స్థానిక ప్రజలు, స్థానిక కమ్యూనిటీలు, ప్రభుత్వ సంస్థలు, చట్టసభలు, వ్యాపారులు, వ్యక్తులు జీవ వైవిధ్య ప్రణాళిక అమలుకు మద్దతునిచ్చే మార్గాలను మెరుగుపరచడానికి ప్రోత్సహించాలని ఆయన తెలియజేశారు. అయితే ఈ కార్యక్రమంలో మురళీనగర్ గార్డెనింగ్ ప్రతినిధులు ఉదయ్ కుమార్, మల్లా సరిత, యువ సేవా సంస్థ ప్రతినిధి హరి, పీపుల్స్ పవర్ సంస్థ ప్రతినిధి భాస్కర్, ప్రముఖ ఉపాధ్యాయురాలు పంతుల లలిత, ఎస్ఎఫ్ఎస్ విద్యా సంస్థ ఉపాధ్యాయులు Sivalakshmi, green climate team N G O వ్యవస్థాపక కార్యదర్శి J V Ratnam, action aided fellowship ప్రతినిధులు కృష్ణకుమారిలు పాల్గొన్నారు.
వాళ్ళకి ఇంట్రెస్ట్ ఎంత కలిగించుదా ఉన్నా చాలా తక్కువ మంది దీని వైపు అట్రాక్ట్ అవుతారు. అయితే చాలామంది కూడా ఈ ఎన్వైర్న్మెంట్ మనం చదివితే మనకేం వస్తుందండి, ఏమైనా ఉద్యోగాలు వస్తాయా, లేకపోతే మనకేమన్నా ప్రాఫిట్ వస్తుందా, లాభం వస్తుందా అని అనుకుంటారు. కానీ ఈరోజు ఈ బయోడైవర్సిటీ గురించి మనం డిస్కస్ చేయాల్సిన అవసరం ఎందుకుందంటే, అవి మన ఎన్వైర్న్మెంట్లో పార్ట్, మనం కూడా ఎన్వైర్న్మెంట్లో ఒక part. Man is also a part of the environment, and almost all the organisms which are living with us are also, they live with us and they are part of us. ఎందుకు ఒక చోట లేకపోతే ఎక్కువ డైవర్సిటీ ఎందుకు ఉంటుంది అని అంటే, అక్కడ ఉన్న పరిస్థితులు, కండిషన్స్, ఎన్వైర్న్మెంటల్ కండిషన్స్ అవన్నీ కూడా వాటికి సహకరించి అవి ప్రత్యుత్పత్తి చేయడానికి అనుకూలంగా ఉన్న నుంచి ఈ బయోడైవర్సిటీ పెంపు జరుగుతూ ఉంటుంది. అంటే ఇంగ్లీష్లో మరి నాకు తెలుగులో అంత పొరబడి రావడం లేదు, but the term you call as niche.
Niche niche అంటే under certain sets of condition under certain sets of condition an organism is capable of getting energy from the surrounding medium, grow, develop, reproduce, and the offspring also lives in such further sets of condition. అంటే ఒక ఆర్గానిజం ఏదైతే ఉందో అది పక్క వాటి చుట్టుపక్కల నుంచి ఎనర్జీ తీసుకునే కెపాసిటీ ఉండాలి. ఆ కెపాసిటీ తీసుకునే ఎనర్జీతో గ్రో అవ్వాలి. గ్రో అయిన తర్వాత ఏవైతే నెక్స్ట్ జనరేషన్ ఉన్నదో, ఆఫ్ స్ప్రింగ్స్ అంటే నెక్స్ట్ జనరేషన్ ఏదైతే ఉందో అది కూడా అదే కండిషన్స్లో ఉండాలి. ఉన్నట్టయితేనే ఆ ఏరియా అంతా కూడా ఇటువంటి స్పీషీస్ తోటి, డైవర్సిటీ తోటి పెంపు పొందుతుంది అని ఈ డెఫినేషన్ చెప్తుంది. అయితే ఈ biodiversity, India is the one of the best and biggest biodiversity countries in the world. కానీ దాని ఇంపార్టెన్స్ మనకు తెలియదు, కానీ ఇతర దేశాలు, western countries and all, they are making use of this biodiversity. వాళ్ళు మన దగ్గర నుంచి తీసుకుని వెళ్ళి అక్కడ.
Uh, he is uh, in his or in her own rights. They have got a lot of experience in different uh, uh, thematic areas in this. So right from the beginning, uh, Ramakrishna Garu, uh, he has got uh, forty years experience in uh, working on biodiversity and climate change and impacts. And then he is also part of the government. And he said a lot of things, and we also want to know more about uh, him in the next uh, meetings also. And uh, the same thing is with uh, uh, our vulnerable communities, most vulnerable communities in different uh, uh, areas, in different sectors. And uh, this climate change, as I have to say that we have, off late, we have started working on climate change in some uh, states also, with some studies, with some policy changes, uh, with ground grassroots level work also we have done in some areas, uh, right from Jammu Kashmir to uh, uh, Tamil Nadu and Kerala also. And uh, here also in uh, Visakhapatnam, we would like to work on uh, fishing communities, especially on the climate change that is happening and uh, what are the uh,
నేను అక్కడ ప్రధాన ఉపాధ్యాయుని. ఎందుకు అదృష్టం అన్నానంటే, I'm not a preacher, I'm a teacher. So టీచర్గా అదృష్టం ఎందుకు ఇంకా వచ్చిందంటే, సార్ చెప్పినట్లు నాకు ప్రకృతి అంటే పిచ్చి, మొక్కలంటే పిచ్చి, అలాగే ఉచితంగా మనకు అందించే ప్రతి విషయం మీద ఒక అభినివేశం అనేది ఉన్నది. అంటే అది పాడు చేసుకోకూడదని. అంటే నాకు ఉండడం వల్ల లాభం ఏంటంటే పద్దెనిమిది వందల పిల్లలకి అది అందించే అవకాశం అనేది నాకు దొరికింది. ఆ కాన్షియస్నెస్ అనేది టీచర్స్లో ఉంటే ఇంతగా రత్నం గారు లాంటి వాళ్ళు, అచ్యుతలో గారు, అచ్యుత మేడం గారు లాంటి వారు, లేదా సార్ లాంటి వాళ్ళు ఇన్ని మీటింగ్లు పెట్టాల్సిన అవసరం ఉండదు.
అయితే నా ఎక్స్పీరియన్సెస్ చెప్పమన్నారు కాబట్టి చెప్తా ఖచ్చితంగా. అదే అయితే ప్రకృతికి వ్యతిరేకమో ఆ ఆనవాళ్ళు ఏమి కూడా మా స్కూల్లో ఉండవు. నెంబర్ వన్, జంక్ ఫుడ్కి సంబంధించిన వేలాడుతూ ఉంటాయి అన్ని ఇంజనీరింగ్ కాలేజీలో చూస్తుంటే కవర్స్ ఇట్లాంటివన్నీ కూడా. అంటే మేడం గారు చెప్పినట్లు అంటే భయం వేసింది. మేడం గారు వచ్చిన చాలా చిన్న తక్కువ ఈ జంక్ ఫుడ్కి సంబంధించిన కవర్లన్నీ కూడా ఎక్కడ చూసినా సరే వేలాడుతుంటాయి. ఎన్ని కాలేజీల్లో చూసానో అన్నిట్లో వేలాడుతుంటాయి. Ninety nine point nine percent నేను ఎక్కడ పనిచేశాను అంటే ప్రధాన ఉపాధ్యాయునిగా చిన్నదొడ్డిగల్లు నక్కపల్లి మండలంలో పనిచేశాను. అట్లాగే వేంపాడు అది కూడా నక్కపల్లి మండలంలో పనిచేశాను. Centre for science and environment అనే ఒక అద్భుతమైన భారతదేశంలో ఉండే సంస్థ గ్రీన్ స్కూల్ సర్టిఫికేట్ అనేది నేను పనిచేసిన వేంపాడు స్కూల్కి ఇచ్చింది. అలాగే నడుపూరు స్కూల్ కూడా ఎల్లో సర్టిఫికేట్ అనేది గత మూడు సంవత్సరాలుగా మేము సంపాదిస్తున్నాం. అంటే I feel very I feel very proud. ఎందుకు ప్రౌడ్ అంటే నా పిల్లలు ఐఐటికి వెళ్ళారనో లేదా స్టేట్ ఫస్ట్ వచ్చారనో లేదా అన్నిట్లో ఉన్నారంటే ఉన్నారు. దానికంటే గర్వం ఏంటంటే పర్యావరణపరమైన అంశాలలో పాఠశాల పిల్లల ద్వారా ముందుందని గర్వంగా నేను చెప్పుకోగలుగుతాను. సో ఇప్పుడు మళ్ళీ జంక్ ఫుడ్ దగ్గరికి వద్దాం. మా స్కూల్లో మాత్రం ninety nine point nine percent ఒక సిక్స్త్ క్లాస్ పిల్లలు తప్ప, అది కూడా బయటికి వెళ్ళిపోతున్నప్పుడు తప్ప మిగతా సందర్భంలో ఖచ్చితంగా వాడరు, తినరు. ఒకవేళ పొరపాటున వాళ్ళు ఏదైనా తీసుకొచ్చినా సరే కొంచెం కష్టం అనిపించినా సరే, మీకైతే కష్టం అనిపించవచ్చు, నేను వాళ్ళ వాళ్ళు తీసుకొచ్చిన ఈ జంక్ ఫుడ్ అంతా కూడా వాళ్ళ కళ్ళ ముందే వాళ్ళ కాళ్ళ చేత తొక్కించేసి కాలువలో పడించేస్తాను. అది కష్టం అనిపించవచ్చు, కాదన్ను, వాళ్ళ వయసుకి అది ఇబ్బంది కనిపించవచ్చు, కానీ.
పెద్దలుగా మనకున్నటువంటి బాధ్యత సరిగా సరి అయిన రీతిలో మనం నిర్వహించకుండా ఉన్నటువంటి ఖనిజ లవణాలు కానీ ఏమైతే ఉన్నాయో మనకి ఇవన్నీ కూడా మొత్తం రిసోర్సెస్ని మనం తీసేసి భూమిలో ఏమీ లేకుండా తర్వాత ప్రపంచంలో కూడా మొత్తంగా ఒకరి మీద ఒకరు పడి, అంటే ఏ కంట్రీలో ఏముందో ఆ రిసోర్సెస్ ఇంకొకరు ముందుకు వచ్చి కొనుక్కోవటం, అంటే మన కంట్రీని మనమే నాశనం చేసుకుంటున్న సమయంలోని మేమేం ఆలోచించాలంటే let the children claim their rights, so let the children start talking. అంటే వీళ్ళు మాట్లాడాలి, వీళ్ళు మాట్లాడితేనే కానీ పెద్దలమైనటువంటి మనకి ఒక అవేర్నెస్ కానీ కాన్షియస్నెస్ కానీ రాదు అని చెప్పి అప్పుడు we have taken the step. So we have developed green ambassadors.
Collective on Climate Change. This is a registered body. Actually, we registered in Anakapalli district. అంటే నేను కోటవరకులో ఎక్కువగా పనిచేస్తూ ఉంటాను అక్కడ టోటల్ మండలంలో. అలాగే త్రీ మండల్స్ చేస్తున్నాము. ఇప్పుడు ఏఎస్ఆర్లో కూడా చేస్తున్నాము, అనకాపల్లి, విశాఖపట్నం అండ్.
బట్ ప్రాక్టికల్గా వర్క్ చేస్తున్నప్పుడు చాలా డిఫరెన్స్ ఉంటుంది. పిల్లలతో చేయిస్తున్నప్పుడు ఇంకా డిఫరెన్స్ ఉంటుంది. ఎందుకంటే సార్ చెప్పినట్టు పిల్లలందరూ ఇప్పుడు మా స్కూల్లో కనుక ప్లాస్టిక్ వద్దు లేకపోతే జంక్ ఫుడ్ వద్దు అంటే పేరెంట్స్ ముందు వచ్చేస్తారు ఫైటింగ్కి. Because it they are all from affluent families, they are used to this kind of junk food. To bring a variation in the mindset of these children of uh, cities, it's not that easy. We are trying, but it's very difficult. ఎందుకంటే ఇక్కడ టీచర్స్కి కానీ హెడ్ మిస్టర్స్కి హెడ్ మాస్టర్స్ కానీ ఉన్న పవర్ లిమిటెడ్ ఇక్కడ in city and in urban cities especially, and with people who are coming from high profiles, it's very difficult. అలాంటి అట్మాస్ఫియర్లో కూడా మట్టిలో చేతులు పెట్టడానికి మొహమాట పడుతున్నారు పిల్లలు. అలాంటి చోట కూడా రత్నం సార్ వచ్చి మా స్కూల్లో మట్టి వినాయకులు తయారు చేయించారు, సీడ్ బాల్స్ చేయించాం మేము. అంటే we didn't force the children. ఎప్పుడైతే మేము we just inform them this is the activity which is going to be conducted in the school and this is how it will be conducted. Those are interested, please come and join. అలాగా కొంతమంది బాగా మాకు ట్రస్ట్ వర్ది పిల్లలు ఉంటారు, మేడం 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 అని వెనకతలు తిరిగే పిల్లలు. వాళ్ళని ఎప్పుడైతే మేము పిలిచి when we made them sit and start doing the work, the rest of the children join. అలాగా మూడు వేల సీడ్ బాల్స్ చేసాం ఒక సంవత్సరం. నెక్స్ట్ టేక్ ప్లాంటేషన్ చేశారు సార్, ప్లెడ్జ్, ఎన్వైర్న్మెంట్ ప్లెడ్జ్ ఒకసారి చేసాం, ఎన్వైర్న్మెంటల్ సీడ్ రాఖీస్ చేశారు. చాలా చాలా యాక్టివిటీస్. ఎప్పుడైనా సార్ సార్ ఏదైనా
That is the main problem of rocky shore ఫానాలో. మాకు మనకు ప్రాబ్లం ఏంటంటే మనం ఆర్టిఫిషియల్గా దాని సీడ్ కానీ, I mean to say the larvae or anything, we can't get it and means sustain there in that natural environment. అది న్యాచురల్ ఎన్వైర్న్మెంట్ కూడా క్రియేట్ చేయలేం. కొన్ని స్పీషీస్కి మనం న్యాచురల్ ఎన్వైర్న్మెంట్ కూడా క్రియేట్ చేయలేం. And this is the main loss I feel in the biodiversity. అంటే టర్టిల్స్ ఎలా మనం అనుకుంటున్నామో, there are other aspects. ఏంటంటే కోస్టల్ ఫానా కూడా మనకి చాలా మ్, ఏంటంటే బయోడైవర్సిటీ లాస్లో ఒక ప్రధాన పాత్ర. And when we're going with the oceans ఇది ఒకటి. అండ్ రీసెంట్లీ ఇంకొకటి నేను two three days back major problem which I have studied is ghost gear. Ghost gear is also gaining a problem. Ghost gear అన్నప్పుడు I felt, what is this యాక్చువల్గా సంథింగ్ న్యూ. యాక్చువల్గా ఇవి ఫిషర్మెన్ వాళ్ళ నెట్స్ అన్ని వాడేసిన తర్వాత, when they break or they are not in use, they just letting it them off into the sea. So maximum మీరు చేస్తే some million kgs kgs of these things they are getting from the floor. యాక్చువల్గా మనకి ఒక ఎన్ఐఓ షిప్ ఉంటుందండి, which goes and surveys along the coast, and according to their study, they they from the floor bed of the Ocean, they got so much of this gear. Gear అంటే ఫిషింగ్ నెట్. అంటే వాడేసిన ఫిషింగ్ నెట్, అయిపోయిన ఫిషింగ్ నెట్ పాడైపోయింది. When they go for the boat, they think that it is not use, they feel that they dump it into the water of that. And what is the problem with that is they go and settle to the bottom of the ocean or sea floor or nearer to the continental shelf. Continental shelf మన సీ షోర్కి నియర్ షోరే, మనకి ఎక్కడికో సముద్రం మధ్యలోకి వెళ్ళిపోవు. అక్కడ ఈ the turtles, all the animals or fishes or what they got get entangled. ఆ ఎంటాంగిల్డ్ ఫోటోస్ పెట్టినప్పుడు really we feel bad. It's tries to యాక్చువల్గా మిమ్మల్ని మనల్ని సంకెళ్లతో వేసేస్తే how we feel that when you are struggling to come out of it, those turtles and so many organisms, they started struggling to come out of it. అంటే.